పాకిస్తాన్ గుంటనక్క వైఖరికి ఇప్పుడు భారతీయుల రక్తం మరుగుతోంది. పాకిస్తాన్ను ప్రపంచ పటం నుంచి తుడిచేసినా తప్పు లేదనే కామెంట్ వస్తోంది. ఈ క్రమంలోనే దాయాది దేశంలోని ఉగ్రమూకలపై భారత సైన్యం సాగిస్తున్న వేటకు అందరి నుంచి మద్దతు లభిస్తోంది. ఆపరేషన్ సింధూర్ ముగిసింది. ఆపరేషన్ సింధూర్ 2.0 పేరుతో ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో అసురవధ జరుగుతోంది. అయితే ఈ ఆపరేషన్ పై నిన్న మొన్నటి వరకు మన సినిమాల మీద బతికిన పాకిస్తానీ హీరో ఒకరు వెకిలి కామెంట్స్ చేశాడు. షేమ్ఫుల్ అంటూ ఇండియా ఆపరేషన్ను దారుణంగా విమర్శించాడు. ఇప్పుడు ఆ కామెంట్స్తో ఇండియాలో తీవ్ర విమర్శల పాలవుతున్నాడు ఆ హీరో. ఫహద్ ఖాన్ పేరుకు పాకిస్తానీ యాక్టర్ అయినా కూడా బాలీవుడ్లో హీరోగా మారేందుకు, బాలీవుడ్లో సినిమాలు చేసేందుకు తెగ ప్రయత్నించాడు. ఈ క్రమంలోనే కరణ్ జోహార్ సినిమాలో కూడా యాక్ట్ చేశాడు. ఇండియాలో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇండియా అంటే అమితంగా ప్రేమిస్తున్నా అంటూ పలు సందర్భాల్లో చెప్పాడు. కట్ చేస్తే ఇప్పుడు పాకిస్తాన్ మీద ఇండియా దాడులు జరపడం దారుణం అంటూ దారుణ కామెంట్స్ చేస్తున్నాడు. ఆపరేషన్ సింధూర్ను షేమ్ఫుల్గా కోట్ చేస్తున్నాడు తన పోస్టుల్లో. అయితే హీరో చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫహాద్ ఖాన్ను ఇండియన్స్ అందరూ విమర్శించేలా చేస్తున్నాయి. అంతేకాదు, కొందరైతే ఫహాద్ను కాస్త ఘాటుగానే విమర్శిస్తున్నారు. మా సినిమాల మీద బతుకుతూ మమ్మల్నే తిడతావా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఛీ, బుద్ధి చూపించావు కదరా అంటూ ఫహాద్ ఖాన్ తీరును ట్రోల్ చేస్తున్నారు.